జగన్మోహన్ రెడ్డి గారి గురించి నలుగురు నాలుగు విషయాలు చెబుతున్నారు అనమాట ఆయన చిన్నతనంలో ఎలా ఉండేవారు అలాగే ఆయన కాలేజ్ డేస్ లో ఎలా ఉండేవారు అలాగే ఆయన ప్రతిపక్షంలో ఎలా ఉండేవారు అలాగే ఆయన అధికార పక్షంలోకి వచ్చినాక ఎలా ఉన్నారు అని అనేసి ఆయన పర్సనల్ జీవితంలో జరిగిన కొన్నిటిని ఒక నలుగురు వ్యక్తులు చెబుతున్నారు వారు ఏం చెబుతున్నారో చూసి దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అలాగే ఆయన్ని మనం నేతగా ఎందుకోవచ్చా లేదా అనేది ఫస్ట్ వారి చెల్లెలు చెబుతుంది ఒకసారి చూడండి సునీత రెడ్డి గారు చెప్పింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారంట వైఎస్ వివేకానంద రెడ్డి గారిని రాజీనామా చేయి నువ్వు ఎంపీ ప్లేస్ కి నేను బై ఎలక్షన్కి వెళ్ళి అందులో పోటీ చేయాలి అని అనేసి చెప్పి చెబితే ఆయన రాజీనామా చేయకపోతుంటే ఆయన్ని కొట్టారు అని అనేసి చెబుతుంది అలాగే మీకు చూస్తే ఇది ఇప్పుడేనే కాదండి ఈ విషయం ద ఆ టైంలోనే హర్షకుమార్ గారు కాంగ్రెస్ ఈయన మాజీ ఎంపీ అనమాట ఆయన ఆ రోజే క్లియర్గా మెన్షన్ చేశారనమాట ఆ రోజు జరిగింది ఆ రోజు ఉండేసి ఈయన సాయి ప్రతాప్ గారినేసి రాజంపేట ఎంపీ వీళ్ళిద్దరు ఢిల్లీలో కూర్చొని ఉన్నారంట కూర్చొని ఉంటే సడన్ గా అహ్మద్ పటేల్ గారి నుంచి ఫోన్ వస్తే సాయి ప్రతాప్ కి వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాడంట ఏంటి అని అనేసి అంటే అప్పుడు ఉండేసి ఈయన వివేకానంద రెడ్డి గారు ఏదో సడన్గా గా వెళ్ళేసి రెసిగ్నేషన్ లెటర్ ఇచ్చారంట స్పీకర్ గారికి ఏంది చెప్పమంటే చెప్పలేదంట ఫోన్ చేస్తేనేమో నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాను నేను వెళ్ళిపోతున్నాను నేను ఎక్కడ ఉండలేదు అనేసి ఏదో ఇదిగా చెబుతానున్నాడు అహ్మద్ పటేల్ గారేమో వెంటనే నువ్వు ముందు తీసుకొని రా తీసుకుని అనేసి నాకు ఫోన్ చేశారు నేను వెళ్తున్నాను అనేసి వెళ్ళారంట అలా వెళ్ళేసిన తర్వాత ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారిని తీసుకెళ్లి అహ్మద్ పటేల్ గారు సోనియా గాంధీ దగ్గర కూర్చోబెడితే నువ్వు ఎందుకు ఇలా రి రిజైన్ చేసావు మాకు సమాచారం అనేది ఇవ్వాలి కదా నువ్వు ఎలా పడితే అలా రిజైన్ చేసి వెళ్ళిపోవటమేనా అని అనేసి గట్టిగా అడిగితే అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఏడుస్తా చెప్పారంట ఇలా జగన్మోహన్ రెడ్డి రోజు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు ఇదిగో నిన్న చెయ్యి కూడా చేసుకున్నాడు నన్ను కొట్టాడు అక్కడ రిజైన్ చేయమని నేను అక్కడ పోటీ చేయాలి అని అనేసి అందుకే నేను రిజైన్ చేశాను అని అనేసి చెప్పారంట అది ఆనాడే హర్ష్ కుమార్ గారు చెప్పారు అనమాట అలాగే ఇప్పుడు రెడ్డి గారు కూడా క్లియర్ గా అనమాట ఆ రోజు స్పీకర్ దగ్గరికి వెళ్ళేసి ఈ ఇలా చూడండి నా కన్ను చూడండి ఇది నా పరిస్థితి అని అనేసి చెప్పుకున్నారు అని అనేసి మీరు చూడండి ఆ రోజు జరిగింది ఏంటి అంటే మీకు రెండు వేల నాలుగు ఎలక్షన్స్ టైంలో అప్పుడు కాంగ్రెస్ అధికారంలో లేదు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది అనమాట మీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన రాజకీయాల్లోకి రావాలి ఇంట్రెస్ట్ అనేసి అనుకుంటే ఆయనకి ధైర్యము అనేది ఉంటే రెండు వేల నాలుగు ఎలక్షన్స్ లోనే అప్పుడే ఎంపీగా పోటీ చేయాలి కదా అప్పుడు పోటీ చేయాలి ఓడిపోతాము అనే భయంతో దేనితో కానీ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాలుగైదు నెలలకే ఉండేసి ఈయన్ని రెడ్డి గారిని ఇలా ఇబ్బంది పెట్టేసి నువ్వు రాజీనామా చేయి అక్కడప ఎంపీకి నేను అందులో పోటీ చేసి నేను ఎంపీ అవుతా అనేసి బాబాయి పదవిని దొడ్డిదారిలో లాక్కొని రాజకీయాల్లోకి రావాలని ప్రయత్నించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనమాట ఈయనుండి ధైర్యవంతుడు ధైర్యవంతుడు అని చెప్పుకుంటారు కదా మీరు ధైర్యవంతుడు అయితే అది దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబం ఉన్న సీటు అటువంటి సీట్లు మరి రెండు వేల నాలుగులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడే పోటీ చేయాల్సింది కదా అప్పుడు చేయకుండా ఆ తర్వాత నెలకి ఎందుకు ఇలా ఇది చేశారు ఇది ఒకసారి చూడండి అలాగే నెక్స్ట్ ఈయన కాలేజ్ డేస్లో ఎలా ఉండేవాళ్ళు అనేది ఇంకొకరు చెప్పారు చూడండి హరగోపాల్ గారు ఈయన అందరికీ తెలుసు పౌర హక్కుల నేత అనమాట అప్పుడు ఉండేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సింహాద్రిపురం అనే ఒక ఇది ఉంటుంది కదా అక్కడ వాళ్ళ ఏరియాలో ఆ ఎస్ఐని అనమాట జగన్మోహన్ రెడ్డి గారు అది పులివెందుల ఏరియాలోనే ఉంటుంది ఆ సింహాద్రిపురం అనేది అక్కడ కొట్టాడు అనమాట ఎస్ఐని ఉండేసి మీకు ఆ రోజు హరగోపాల్ గారు వచ్చేసి రాజశేఖర రెడ్డి గారిని ఆ తర్వాత ఏంటండి మీ వాడు ఇలా ఎస్ఐని కొట్టడం ఏంటి ఇది అని అనేసి అడిగితే మా వాళ్ళు విప్లవ భావాలు ఉండయండి అని అనేసి నవ్వుతా సమర్థించుకున్నాడంట చూడండి ఆయన నేచర్ ఎలాంటిది అని అనేసి చెప్పడానికి అనమాట ఆయన ఇటు వివేకానంద రెడ్డి మీద చేయి చేసుకోవటము అధిక రాజకీయాల్లోకి వచ్చినాక అని అనేసి అలాగే అంతకుముందు కాలేజ్ డేస్ లో ఉన్నప్పుడు కూడా ఎస్ఐని కొట్టడము అని అనేది అలాగే నెక్స్ట్ ఆయన స్కూల్ డేస్ లో ఎలా ఉండేవారు అని అనేది ఆయన సీనియర్ ఒక ఆయన చెబుతున్నారు ఒకసారి చూద్దాం

సో ఆ స్కూల్లో మూడు సార్లు టీచర్ల మీద చేసుకున్నాడంట మూడు సార్లు టీసీలు ఇచ్చి పంపించారంట రాజశేఖర రెడ్డి గారు వచ్చి బతిన్లు ఆడుకున్నారంట అక్కడ సో ఆయన స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఏదే చిన్న పిల్లడుగా ఉన్నప్పుడు స్కూల్లో ఆ తర్వాత కాలేజ్ డేస్ లో ఇక్కడ ఎస్ఐని కొట్టారు అనేది ఇందాక హరగోపాల్ చెబుతున్నారు అలాగే ఆ తర్వాత ప్రతిపక్షంలోకి ఇది వచ్చిన తర్వాత లేకపోతే రాజకీయాల్లోకి రావాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళ సొంత బాబాయి మీద చేయి చేసుకున్నారు అలాగే ప్రతిపక్షంలో ఉన్న తర్వాత వాళ్ళ బాబాయిని ఏం చేశారు అనేది ఎవరు కాపాడుతున్నారు అనేది కూడా వాళ్ళ చెల్లెలు చెబుతా ఉన్నారు అనమాట అలాగే వారి చెల్లెలు ఇంకోటి కూడా చెబుతున్నారు ఒకసారి చూడండి అవునండి వాళ్ళే అధికారంలో ఉండాలి వాళ్ళే గొడ్డలు తీసుకొని ఉన్న నరికేయాలి వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి ఇదేనా పార్టీగా స్ట్రాటజీ ఇదేనా అంతే కదా గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి మీరే సింగిల్ ప్లేయర్ గా ఉంటారు అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఆయన ఊరి పోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు చూశారు కదండి మొత్తంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన స్కూల్ డేస్ లో ఎలా ఉండేవారో ఆంధ్ర షుగర్ అధినేత ఆయన సీనియర్ ఆయన చెప్పారు అనమాట టీచర్స్ మీద చేసుకున్నారు అని అలాగే ఆ తర్వాత ఆయన కాలేజ్ డేస్ టైంలో ఎస్ఐని కొట్టారు ఇది ఇది అనేసి హరగోపాల్ గారే ఇది చెబుతున్నారు అలాగే ప్రతిపక్షంలో ఇది ఉండగా వాళ్ళ బాబాయి మీద చేయి చేసుకున్నారు ఎంపీ సీట్ కోసము అనేసి వారి ఒక చెల్లి చెబుతుంది అలాగే ఇంకొక చెల్లి వచ్చేసి బాబాయిని ఆ హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర అన్నట్లు గొడ్డలు తీసుకొని నడుగుతారు అన్నట్లు వారి ఇంకొక చెల్లెలు షర్మిల గారే అవుతున్నారు అలాగే ఈ రోజు ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో ఓడిపోతున్నారు అనేసి విదేశాల్లోకి వెళ్ళటానికి ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు అన్నట్లు కూడా ఈయన షర్మిలా గారు చెబుతా ఉన్నారు అనమాట కాబట్టి వీటన్నిటిని బేస్ చేసుకొని మీకు ఏంటంటే చాలామంది ఇప్పుడు క్రైమ్స్ అనేది సినిమాస్ చూసేసి వారిని హీరోయిజంగా చూస్తూ ఉంటారండి మీకు పుష్ప కానీ కేజీఎఫ్ కానీ ఇలాంటివి నేను వారిని పట్టలేదు అది సినిమా అనమాట కానీ రియాలిటీ వేరు సో సినిమాల్లో చూసేసి అలానే క్రైమ్స్ చేసే వాళ్ళని హీరోయిజంగా ఇది చూశారు అంటే కొన్నాళ్ళ తర్వాత మీరు ఇటువంటి వ్యక్తుల్ని సమర్థించాము అని బయటికి కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారండి కాబట్టి వీరి వ్యక్తిత్వం ఎటువంటిది మన నేతలు ఎటువంటి వ్యక్తిత్వం కలగిన వాళ్ళు అయితే మంచిది అని అనేసి మీకు మీరు ఆలోచించుకొని ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి అండి థ్యాంక్ యూ